నమస్తే, welcome to Aadhan. నమస్తే Madhusudhan Reddy గారు.
నమస్తే కిషోర్.
Madhusudhan Reddy గారు, 43 ఏళ్ళు అవుతోంది Indravelli మారణ హోమం జరిగి. సో ఈ 43 ఏళ్ల నుంచి అమరవీరుల సంస్మరణని ఇక ప్రతి సంవత్సరం కొంత పోలీసుల పహారా, అక్కడ ఉద్రిక్త పరిస్థితులు ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. సో తెలంగాణలో కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంద్రవల్లికి ప్రాధాన్యం పెరిగింది అనేది వాస్తవం. ఇంద్రవల్లిలో అక్కడ సభలు సమావేశాలు ఏర్పాటు చేయడం కోసం తెలంగాణ ప్రభుత్వం కూడా కొంత ముందడుగు వేస్తుంది. ఆల్రెడీ కొన్ని మనం రీసెంట్గా జరిగినటువంటి సమావేశాలు, సభలు కూడా మనం చూసాం. అంటే తెలంగాణలో ముఖ్యంగా ఆ భావజాలం ఉన్నటువంటి వాళ్ళని దగ్గర చేసుకునే ప్రయత్నం congress party చేస్తుందా? అసలు ఏంటి దాని వెనుకున్నటువంటి పూర్వ చరిత్ర ఏంటి, ప్రస్తుతం నడుస్తున్న చరిత్ర ఏంటి?
దీన్ని చెప్పాలంటే ఫస్ట్ జై తెలంగాణ. ఈ తెలంగాణ మహోద్యమంలో Indravelli సంఘటన, తెలంగాణలో జరిగినటువంటి Indravelli మారణ హోమం అనేది స్వతంత్రోద్యమంలో జలియన్ వాలాబాగ్ సంఘటనకి ఏమీ తీసిపోదు. ఆ రోజు జాతీయోద్యమ నాయకులందరూ కూడా ఒక సభ పెట్టుకుంటే నాలుగు పక్కల డోర్లు మూసేసి ఒక్క దర్వాజు ఇరుకు సందులేసి కొంత టైం ఇచ్చి గవర్నర్ జనరల్ డయ్యర్ గాడు ఎంత హింసకు పాల్పోయాడో అదే హింస Indravelli మారణ హోమం జరిగింది. దీనికి కారణం ఏంటంటే జల్, జంగిల్, జమీన్. జల్ అంటే నీరు, జమీన్ అంటే భూమి, జంగిల్ అంటే అడవి.
జంగల్ అంటే అడవి.
అడవి మీద, అడవి భూముల మీద, అడవిలో పారే నీళ్ల మీద హక్కుల కోసం ఆదివాసీలు, గిరిజనులు బిడ్డలు చేసినటువంటి మహోద్ధమైనటువంటి పోరాటం. వాళ్ళకి స్ఫూర్తి పదార్థ ఎవరంటే గోండు కొమరం భీం ఉన్నాడు కదా, కొమరం భీం ఒక స్ఫూర్తి పదార్థ. రామ్జీ కొమరం భీం 1940లో వాళ్ళ స్ఫూర్తి పదార్థ. అక్కడ ఉన్నటువంటి ఆ అటవీ చట్టాలు ప్రబంధకంగా ఉండి వాళ్ళ పోడు భూములకి పట్టాలు లేకుండా వాళ్ళ అడవిలోకి పోవాలన్నా ఫారెస్ట్ అధికారాలు తీవ్రమైనటువంటి నిర్బంధాలు ఎదుర్కొంటామంటే ఆ నేల మీద పుట్టి ఆ గడ్డ మీద పెట్టి అడవిలోకి పోవాలన్నా భయంగా, నీళ్లు తెచ్చుకోవాలన్నా భయంగా, అటవీ ఉత్పత్తులు తెచ్చుకొని, అంటే కొంతమంది భూస్వాములు, కొంతమంది సావుకారులు అంటారు. భూస్వాములు అంటే భూమి అధికంగా ఉండేటటువంటి, సావుకారులు అంటే వ్యాపారస్తులు. వాళ్ళ అటవీ ఉత్పత్తుల్ని దోపిడీ చేసుకుంటా అధిక వడ్డీలకి డబ్బులు ఇస్తూ వాళ్ళు భూములు కొట్టేస్తున్న మూమెంట్లో ఆదివాసీలు అందరూ కలిసి ఒక రైతు కూలీ సంఘంగా ఏర్పడి ఒక సదస్సుని పెట్టుకుంటున్నప్పుడు పోలీసు వాళ్ళు ఏంటంటే 144 సెక్షన్ పెట్టి ఫస్ట్ పర్మిషన్ ఇచ్చి సభకి, తర్వాత వారాంతపు సంతలు జరుగుతాయి. ఉట్నూరు మండలంలో Indravelli ఉంటుంది అనమాట, ఆదిలాబాద్ జిల్లాలో. కాబట్టి వాళ్ళు పెట్టుకుంటే అమాయకులైనటువంటి గిరిజనులు, చదువు పట్ల చట్టాల పట్ల అవగాహన లేనటువంటి గిరిజనులు తండోపతండాలుగా సదస్సుకెళితే అక్కడ ఉన్నటువంటి ఆడపిల్లల్ని కొంతమంది పోలీసు వాళ్ళు వాళ్ళని ఏదో అనటం, అక్కడ ఉన్నటువంటి మా అడవి బిడ్డలు ఆడబిడ్డల జోలికి వస్తారని పోలీసు వాళ్ళ మీద వాళ్ళ తిరగబడటం, ఆ తిరగబడినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారిని ఫైరింగ్ ఆర్డర్ ఇవ్వమంటే నేను ఇవ్వను, ఇది దుర్మార్గము అని చెప్తే అప్పుడున్నటువంటి జిల్లా ఎస్పీని పట్టుకొని అప్పుడున్నటువంటి ప్రభుత్వంతో మాట్లాడుకొని ఫైరింగ్ ఆర్డర్ తెచ్చుకొని ప్రభుత్వ లెక్కల ప్రకారం ఏమో 13 మందే చనిపోయినట్టు చూపించారు. తర్వాత ఈ పౌర సంఘాలు, రైతు కూలీల సంఘం దాదాపుగా 60 మంది పెట్టి ఆనాటి బాధితులు నేటికి కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళ ఆ పచ్చని అడవుల్లో రక్తపు ఏరులు పారిచ్చింది ఆనాటి గవర్నమెంటు. ఆ తర్వాత అమరవీరులకి జ్ఞాపకంగా, వాళ్ళ ఉద్యమానికి జ్ఞాపకంగా ఒక స్తూపంగాన్ని నిర్మించుకుంటే దాన్ని కూడా పేల్చేసినారు. మళ్ళీ తిరిగి పశ్చాత్తాపడి గవర్నమెంటే మళ్ళీ ఒక స్తూపాన్ని ఏర్పాటు చేసి వాళ్ళకి కొన్ని ఒక స్మృతివనంలాగా ఈ ఉద్యమాన్ని నిలబెట్టాలా అని అనుకున్న మూమెంట్లో అది వాస్తవంగా జరిగింది. ప్రభుత్వం చేసినటువంటి హత్యలే తప్ప అది గిరిజనులు అడిగేటటువంటి గిరిజనులకు కొన్ని 1/70 చట్టం ప్రకారం భారత రాజ్యాంగంలో ఆర్టికల్ మనకి కాన్స్టిట్యూషన్లో 5, 6 షెడ్యూల్లో ఉన్నటువంటి కొన్ని హక్కులు కల్పించి వాళ్ళకి విద్యను కానీ, మంచినీళ్ళు కానీ, వ్యవసాయ భూముల పట్టాలు కానీ, బ్యాంకు రుణాలు కానీ ఇటువంటికి దూరంగా ఉన్నప్పుడు అక్కడ లంబాడి అనే తెగ తన్నుకోబోతుంటే ఆదివాసీలు ఉంటారు. ఆదివాసుల్ని మా ప్రధానంగా ఏంది కోయ, తర్వాత గోండులు, కొన్ని ఆదివాసీ హక్కుల సమితులు అందరూ కూడా అన్యాయం జరుగుతుంది, మాకు ఉద్యోగ కల్పనలో అన్యాయం జరుగుతుంది, ఎడ్యుకేషన్లో అన్యాయం జరుగుతుంది. కాబట్టి వ్యవసాయానికి ఈ రోజు కూడా గ్రామీణ ప్రాంతాలకు సక్రమైన రోడ్లు, మౌలిక వసతులు లేకుండా కొట్టిమిట్టాడుతుంటారు. ఓ వైద్యానికి ఐటీడీఏ కింద ఇస్తారనమాట. అలా కాకుండా నా ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వము ఈరోజు హైదరాబాదులో అందించేటటువంటి విద్య ఇంటర్నేషనల్ స్కూలు మండలానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ పెట్టి ఇంటిగ్రేటెడ్ హాస్టల్ తోటి ప్రతి మండలంలో ఒక ఇంటర్నేషనల్ స్కూల్ పెట్టి ఆదివాసీలకి కూడు గూడు అంటే ఫుడ్డుతో పాటు ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి అందిస్తే ఏ ప్రభుత్వం కూడా ముందుకు రావటం లేదు. అన్ని ఏజెన్సీ ప్రాంతాల్లో అన్ని అడవుల్లో కూడా ఒక ఇంటిగ్రేటెడ్ హాస్టల్ అంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ దాకా, అట్లీస్ట్ ఇంటర్మీడియట్ దాకా ఇంటర్నేషనల్ స్కూళ్ళు స్థాపించి ఆ గిరిజన బిడ్డలకు కూడా ఉన్నతమైన విద్యని అందించి వాళ్ళ కూడా బాహ్య ప్రపంచంలోకి తీసుకొచ్చి పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీల్లో, పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీల్లో ఉద్యోగాలు ఇప్పించి వాళ్ళకి ఆర్థికంగా ముందుకు పోయేటానికి అవకాశం కల్పించాల్సింది ప్రభుత్వాల యొక్క ప్రాథమిక బాధ్యత. ఆ పని చేయకుండా వీళ్ళు పాలక వర్గం, రాజకీయ వర్గం హైదరాబాద్కి కేంద్రీకరణం అయిపోయి వాళ్ళ విద్యకు దూరం చేస్తున్నారు, తర్వాత వాళ్ళకు ఉపాధి దూరం చేస్తున్నారు, తర్వాత వాళ్ళ భూముల హక్కులు కోల్పోతున్నారు. వాళ్ళు అడిగేది వెరీ సింపుల్ కిషోరు, పోడు భూములకి పట్టాలు ఇవ్వమంటున్నారు. పోడు భూమి అంటే ఏం లేదు, ఒక కొండ చుట్టుపక్క కొంత అడవిని నరికేసుకొని పంటలు పండించుకుంటారు. తర్వాత మనం అన్నం తినాలి కదా, కడుపుకు అన్నం తినాలంటే ఏం కావాలా? కొంత వ్యవసాయం అనేది ఉంటేనే కదా. పశువులకి మేత కావాలా, ఆ పశువులకి మేత కావాలంటే ఆ పశువులు పాల కేంద్రాలు, వాళ్ళకు ఉండేదంటే అటవీ ఉత్పత్తులు. కాబట్టి కొంత కనీసం కుటుంబానికి ఒక 10 ఎకరాలు దాకా పోడు భూములు పట్టాలు ఇచ్చేసి ఆ పోడు భూములకి వ్యవసాయ రుణాలు ఇవ్వటం, తర్వాత పాల ఉత్పత్తిని అధికంగా పెంచేసి పాల కేంద్రాలు పెట్టేసి అక్కడి నుంచి పాలు కావడం, తర్వాత ఈ మాంస వృత్తులు ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ ఉంటుంది కదా, మేకలు గొర్రెలు ఇటువంటివి ఉంటాయి కదా, వాటి ఆవులు బర్రెలు ఇటువంటివన్నీ విపరీతంగా ప్రభుత్వమే ఇచ్చేసి వాళ్ళ ఆర్థిక స్వేచ్ఛ మీద వాళ్ళ ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేస్తే బాగుంటుంది. కాబట్టి ఆ రోజు చేసింది అయితే మాత్రం ప్రభుత్వం చేసింది తీవ్రమైనటువంటి నేరం వాళ్ళు. కాబట్టి
కానీ అదే ప్రభుత్వం కదా ఇప్పుడు, అదే పార్టీ ఈరోజు రూలింగ్లో ఉంది. ఆ రోజు దమనకాండ చేసినటువంటి వాళ్ళే 1981లో.
ఎస్ వాళ్ళు పశ్చాత్తాపడుతుంది, జరిగిందేదో జరిగిపోయింది, పశ్చాత్తాపడుతున్నారు కాబట్టి పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదంటారు. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదుగా, చేసిన తప్పును సరిదిద్దుకోవాల్సింది ప్రభుత్వాలే. ఇప్పుడు స్వతంత్ర ఉద్యమంలో జరిగింది జలియన్ వాలాబాగ్ సంఘటన, నేటికి ఆ హిస్టరీ ఎందుకు ఉంటుంది? ఇది చేస్తే ఇలా ఉంటుంది, ప్రజల్లో ఈ రెవల్యూషన్ వస్తుంది. అందువల్ల ఏంటంటే ప్రభుత్వాలు చేసిన తప్పుని సరిదిద్దుకోమని, ఆ సరిదిద్దుకొని వాళ్ళకి సేవ చేసుకొని భావితర బిడ్డలైనా సరే ఇట్లా మళ్ళీ ఈ ఉద్యమాలు రెవల్యూషన్ తిరిగి పోకుండా వాళ్ళకి అన్ని రకంగా ఇండస్ట్రియలైజేషన్ కానివ్వండి, అట్లీస్ట్ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు అయినా పెట్టి ఆ ప్రాంతంలో అక్కడ ఉన్న గిరిజన యువతకి విద్య, ఉపాధి, ఆర్థిక స్వేచ్ఛ అనేది స్వావలంబన, తర్వాత ఇంటర్నల్ రోడ్ల నుంచి వెరీ సింపుల్, ఆడ ఏమి ఉండదు కిషోరు. దాదాపు ఆ ప్రాంతంలో ఒక 100 ఇంటర్నేషనల్ స్కూళ్ళు కడితే అందరూ ఉన్నత విద్యాధికులు అవుతారు. అదేవిధంగా పోలీసు ఉద్యోగాల్లో కానీ, ఈ క్లాస్ 4 ఉద్యోగాల్లో కానీ వాళ్ళకి అవకాశం కల్పించి ఆర్టీసీలో కానీ, ఏపీఎస్ఆర్టీసీలో కానీ. అందువల్ల ఏంటంటే ఆదివాసీల్ని ఆర్థికంగా ఉన్నతమైన స్థితికి తేవాలంటే వాళ్ళకి రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో కూడా ఆదివాసీల్ని సొంత బిడ్డలుగా చూసుకోవాల్సిన బాధ్యత ఈ ఒక్క ప్రజాస్వామ్యంలో ఉందని మాత్రం నేను చెప్పగలను. Indravelli సంఘటన అనేది జరగకూడదు.
అది జలియన్ వాలాబాగ్ దుర్ఘటన కంటే ఘోరమైనది. పచ్చని అడవుల్లో రక్తపు ఏర్లు పారించినటువంటి ఆ చరిత్రని మర్చిపోకూడదు. అది ఖచ్చితంగా, ఎందుకంటే ప్రభుత్వాలు మనం నిరంకుశత్వం కాబోతే ప్రజలు తిరగబడతారు అన్నదానికి ఒక హిస్టరీగా మనకు మిగిలిపోద్ది. అందువల్ల ఏంటంటే Indravelli ఏరియాలో ఆదివాసీలు, గిరిజనులు ఎక్కడన్నా ఉండని, ఖమ్మం జిల్లాలో ఆదివాసీలు గిరిజనులు కానీ, ఆదిలాబాద్లో ఉన్నటువంటి ఆదివాసులు గిరిజనులు కూడా సొంత బిడ్డలుగా చేరదీసుకుని వాళ్ళని అన్ని రంగాల్లో, ఇవాళ హోటల్ మేనేజ్మెంట్లో ఓషన్ ఆఫ్ ఆపర్చునిటీ ఉంది, ఇవాళ సాఫ్ట్వేర్ రంగంలో కొత్త కొత్త కోర్సులు వస్తుంటాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని, డ్రోన్ టెక్నాలజీ అని, తర్వాత మనకి ఎన్నో రంగాలైనటువంటి డ్రోన్ స్పేర్స్ అని, ఇటువంటి నూతన టెక్నాలజీని గ్రామీణ ప్రాంతాలకు తీసుకుపోయి, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు కూడా గ్రామీణ ప్రాంతాలకు తీసుకొని పోయి వాళ్ళకి విద్యతో పాటు ఉపాధితో పాటు ఆర్థిక స్వేచ్ఛ కూడా ఇచ్చి, వాళ్ళకి గృహ నిర్మాణం కూడా చేసి, వాళ్ళకి ట్రావెలింగ్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ అండ్ ఫ్రీగా పోయేటట్టు ఏర్పాటు చేస్తే అప్పుడే క్షమిస్తారు తప్ప ఈ ప్రభుత్వాలని ఎప్పుడు కూడా వాళ్ళు దోషులుగానే చూస్తుంటారు. కాబట్టి వాళ్ళకి తక్షణం ఏం చేయాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇమ్మీడియట్గా ఇంటిగ్రేటెడ్ హాస్టల్ పెట్టేసి, ఇంజనీరింగ్ కాలేజీలు, స్కూళ్ళు పెట్టేసి వాళ్ళకి విద్యను అందించి ఉపాధి కల్పించాలనేది నా భావన.